నమస్తే అండి, welcome to J J food world. ఈరోజు దోసకాయ ముక్కల పచ్చడి లేదా పచ్చి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చడి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు ఈ పచ్చడిని తయారు చేసుకొని తినండి. చల్లన్నంలో అయినా వేడన్నంలో అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా ఈ విధంగా పొడవు దోసకాయలు అయితే తీసుకోవాలండి. గుండ్రంగా ఉన్నవి కాకుండా ఇలా పొడవు దోసకాయలు తీసుకుంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అలాగే దోసకాయలు కూడా గట్టిగా ఉండాలి. ఇలా తీసుకున్న వీటిని పై పొట్టు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకోవాలండి. నా దగ్గర ఉన్న రోలుని బట్టి నేను ఇక్కడ రెండు మీడియం సైజులో ఉన్న దోసకాయలు అయితే తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద రోలు ఉంటే కనుక ఇంకొంచెం ఎక్కువ దోసకాయలు కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా చాలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెంక పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి పల్లీలు చాలా తక్కువ వేసుకోవాలండి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత వీటిని లో ఫ్లేమ్లోనే మాడకుండా వేంపుకోవాలి. ఇలా పల్లీలను వేంపుకున్న తర్వాత దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని దీన్ని కూడా లో ఫ్లేమ్లోనే వేంపుకోవాలి. ఇలా వీటిని వేంపుకున్న తర్వాత వీటిని తీసి ఒక చిన్న గిన్నెలోకి వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెంక పైన నూనె లేకుండా మన కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చిని సగానికి కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి కారం కొంచెం ఎక్కువగానే ఉండాలండి. అలాగే మనం తినగలిగేంత కారం వేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత వీటిని కూడా లో ఫ్లేమ్లోనే కొద్దిగా కలర్ మారే వరకు వేంపుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా వేంపుకున్న తర్వాత వీటిని అయితే చల్లారనివ్వాలి. పచ్చిమిర్చి చల్లారిన తర్వాత ఇప్పుడు రోలు తీసుకోవాలండి. పచ్చడిని ఖచ్చితంగా రోట్లోనే రుబ్బుకోవాలి. మిక్సీలో వేస్తే మెత్తగా అవుతుందండి. ముక్కలు ముక్కలుగా ఉండాలి కాబట్టి రోట్లోనే రుబ్బుకోవాలి. ఇప్పుడు దీంట్లో పది వరకు మీడియం సైజులో ఉండే ఎల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మల వరకు చింతపండు అయితే వేసుకోవాలండి. దోసకాయలు మరీ పుల్లగా ఉంటే చింతపండు కూడా వేసుకోని అవసరం లేదు. చింతపండు వేసుకున్న తర్వాత ఏంపి పెట్టుకున్న పల్లీలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ కూడా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని కచ్చపచ్చగా దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకగా లేకుండా దంచుకోవాలండి. ఈ విధంగా పచ్చిమిర్చి పేస్ట్ని రెడీ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలాగే స్పూన్తో కలుపుకుంటూ దంచుకోవాలి. దోసకాయ ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకోవాలండి. తినేటప్పుడు దోసకాయ ముక్కలు కరకరలాడుతూ చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ దీంట్లో వేసుకొని దంచుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రోలు కొంచెం చిన్నగా ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసి దంచుకుంటున్నాను. ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటూ కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకోవాలండి. దీనికోసం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలను వేసుకొని ఆవాలని చిటపటమనే వరకు కూడా వేంపుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చిని ఈ విధంగా తుంపేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ పోపుని ఒక అర నిమిషం పాటు వేంపుకోవాలి. ఇందులో ఉన్న ఎండుమిర్చిని కొంచెం నల్లగా అయ్యే వరకు కూడా వేంపుకోవాలి. ఇలా పోపుని వేంపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్న దోసకాయ పచ్చడిని దీంట్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా దోసకాయ పచ్చడి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, పుల్ల పుల్లగా కమ్మగా కారంగా దోసకాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. రోట్లో చేసుకున్న పచ్చడి కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.